రోడ్ల మీద యుద్ధం ప్రారంభం. ఎస్, మీరు వింటున్నది నిజమే. తెనాలి పట్టణంలో ఇప్పటి వరకు నిరాదరణకు గురై అభివృద్ధికి నోచుకొని ప్రధాన రోడ్లలో కొన్నింటిని అభివృద్ధి చేయడానికి స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన రిపేర్లు ప్రారంభించారు. ఇది ఎంతో అభినందనీయమంటున్నారు పురజనులు. ఇదిలా ఉండగా శివాజీ చౌక్ నుండి బుర్రిపాలెం వైపు వెళ్లే రోడ్డు ఎడ్ల గంగాధర్రావు చైర్మన్గా ఉన్న సమయంలో దాదాపు నాలుగు లైన్లు రోడ్లుగా ఉండేది. అయితే తరువాత కాలంలో ఆక్రమణలు పెరిగి, అంతేకాకుండా ట్రాఫిక్ కూడా బాగా పెరిగిపోవడంతో రోడ్లు ఇరుకైనాయి. తీవ్ర అసౌకర్యంగా ఉందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ నేపథ్యంలో శివాజీ చౌక్ నుండి బుర్రిపాలెం వైపు వెళ్లే రోడ్డు విస్తరణతో పాటు ఎక్స్టెన్షన్ రోడ్డు కూడా వేస్తున్నారు. పట్టణంలో కీలకమైన అభివృద్ధిగా చెప్పవచ్చు ఇది అంటున్నారు పలువురు. అదేవిధంగా రజక చెరువు సమీపంలో కూడా రోడ్డు కొద్దిగా ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అంతా బాగానే ఉంది. కానీ భవిష్యత్తులో మళ్ళీ ఆక్రమణలకు గురి కాకుండా మున్సిపల్ అధికారులు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉందని పలువురు విజ్ఞప్తి చేస్తున్నారు.
Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.